చైనాలో ఒక్క కోవిడ్ కేసు ఉండకూడదని షీ జిన్పింగ్ ప్రభుత్వం అనుసరిస్తున్న జీరో కోవిడ్ విధానం ఆచరణలో పూర్తిగా విఫలమైంది. దేశమంతటా గురువారం ఒక్కరోజే రికార్డు స్థాయిలో ముప్పై ఒక్క వేల నాలుగు వందల నలభై నాలుగు కొత్త కేసులు నమోదయ్యాయి. ఇది ఏప్రిల్ పదమూడున నమోదైన పూర్వ రికార్డు ఇరవై తొమ్మిది వేల మూడు వందల పదిహేడు కేసుల కన్నా చాలా ఎక్కువ. గడిచిన రెండు వారాలుగా కోవిడ్ కేసులు పెరుగుతూనే ఉన్నాయి. శీతాకాలం చలిలో కరోనా వైరస్ వ్యాపించే ప్రమాదం ఎక్కువ కాబట్టి ప్రభుత్వం లాక్డౌన్ పేరిట అపార్ట్మెంట్లను, షాపింగ్ మాల్స్, కార్యాలయ భవనాలను, ఫ్యాక్టరీలను మూసివేస్తోంది.